ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు TGT news YouTube channel. Friends, మనకు TGDSC social studies cut off marks గురించి చాలామంది అడుగుతున్నారు, కామెంట్లు చేశారు, భద్రాద్రి కొత్తగూడెం కూడా చేయండి అని. అసలు first of all భద్రాద్రి కొత్తగూడెం social studies ఎన్ని పోస్టులు ఉన్నాయో చూద్దాం. సోషల్ స్టడీస్కి సంబంధించి మాత్రమే ఇక్కడ కట్ ఆఫ్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి మొత్తం 41 పోస్టులు అయితే ఉన్నాయి. 41 పోస్టులు ఉన్నాయి టోటల్ వచ్చేసి. ఇందులో ఓపెన్ కనుక చూసుకున్నట్లయితే ఓపెన్లో ఇక్కడ 14 పోస్టులు ఉన్నాయి. గవర్నమెంట్ 2, లోకల్ బాడీస్ 12. నెక్స్ట్ ఎస్సీలో 6 ఉన్నాయి. నెక్స్ట్ ఎస్టీలో వచ్చేసి 4 ఉన్నాయి. బీసీఏ 3, బీసీబీ 3, బీసీసీ 1, బీసీడి 1, బీసీఈ 1, తర్వాత విహెచ్ 1, హెచ్ఐ 1, తర్వాత ఎంఆర్ 4, ఎక్స్ సర్వీస్మెన్ 2 పోస్టులు ఉన్నాయి. దీన్ని బట్టి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం అంచనా మాత్రమే, ఇదైతే ఫైనల్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఓపెన్లో వచ్చేసి మనకు 14 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ మీరు ఖచ్చితంగా 75 ప్లస్ మార్క్స్ వస్తే మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. 75 ఆ విధంగా కట్ అయ్యే అవకాశం ఉంది ఓపెన్లో అయితే. ఇంకా ఎస్సీ వాళ్ళకైతే 65 to 67 marks వస్తే మీరు జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్టీ వాళ్ళు 64 to 66 marks వస్తే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నెక్స్ట్ బీసీఏ వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరికీ బీసీఏ వాళ్ళకు 67 ఆ విధంగా వస్తే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బీసీసీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది, ఇక్కడ దగ్గర దగ్గర 69 మార్క్స్ వస్తే వెళ్ళొచ్చు. ఇక బీసీడీలో ఒకటే పోస్ట్ ఉంది, ఇక్కడ 70 దగ్గర కట్ అయ్యే అవకాశం ఉంది. బీసీఈలో ఒక పోస్ట్ ఉంది, ఇక్కడ కూడా బీసీఈలో కూడా 68 to 69 ఆ మధ్య వస్తే జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక విజువల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఖచ్చితంగా 62 ఆ మార్క్స్ వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 63 నుంచి 65 ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, 63 నుంచి 65 మార్కులు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ next ex service man ఇక్కడ వీళ్ళకు 65 నుంచి 66 ఆ విధంగా వస్తే మీరు జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఓన్లీ EXPECTED CUT OFF మాత్రమే, ఇది గుర్తుంచుకోండి. సో మీరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాళ్ళు మీ యొక్క మార్క్స్ ఎంటర్ చేయండి. నేను గూగుల్ షీట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గూగుల్ షీట్ లింకు. కేవలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాళ్ళు మాత్రమే అందులో ఆ షీట్లో మార్క్స్ అయితే ఎంటర్ చేయండి. దాన్ని బట్టి మనము ఈజీగా కట్ ఆఫ్ అని తెలుసుకోవచ్చు. ఇంకా ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, దాదాపు మనము అవి ఖచ్చితంగా చెప్పొచ్చు అనమాట. గూగుల్ షీట్లో మీ యొక్క మార్క్స్ అయితే ఎంటర్ చేయండి. గూగుల్ షీట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీ మార్క్స్, మీ నేము, క్యాస్టు, డిస్టిక్ ఇవన్నీ ఎంటర్ చేయండి. ఓకే.